నల్లేరు పచ్చడి ఆహా ఎంత బాగుంటుందంటే, వీలైతే రోట్లో నూరుకొని లేదంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. కానీ ఒక పచ్చి ఉల్లిగడ్డ, ఆ పచ్చడికి కాస్త నెయ్యి తగిలించి వేడివేడి అన్నంలో తింటుంటే ఇంకా ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదు. అండ్ బెనిఫిట్స్ కూడా అదే విధంగా ఉంటాయి. షార్ట్ వీడియోలో నల్లేరుకు సంబంధించిన ప్రయోజనాలు ఎలాగో చూసేశారు కాబట్టి ఈ వీడియోలో నల్లేరుతో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. నల్లేరు కాడ చూడడానికి అచ్చంగా బీరకాయలాగే ఉంటుంది. అండ్ మనం బీరకాయని వండుకునేటప్పుడు ఎలాగ ఈనెలు అయితే క్లీన్ చేస్తామో దీనికి కూడా ఈనెలు అలాగే రిమూవ్ చేసుకోవాలన్నమాట. అయితే నల్లేరు కాడని ముట్టుకునే ముందు మనం డెఫినెట్గా ఒక జాగ్రత్త వహించాలండి. లేదంటే చేతులు ముళ్ళులు గుచ్చినట్టుగా అవుతూ బాగా దురదలు వస్తాయి. అది నేను మా పాప బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాము, అందుకే ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. డెఫినెట్గా ఈ ఈనెలన్నీ తీసి నల్లేరుని క్లీన్ చేసేటప్పుడు మీరు డెఫినెట్గా చేతికి చక్కగా ఆయిల్ అప్లై చేసుకొని, లేదంటే కవర్ గ్లౌజెస్ ఉంటాయి కదా, వాటినైనా వేసుకొని వీటి యొక్క ఈనెలు తొలగించండి. అండ్ పచ్చడి ఆర్ కారపొడి ప్రిపేర్ చేసేటప్పుడు లేత కాడలు మాత్రమే ప్రిఫర్ చేయండి. ముదిరివి తీసుకోవడం వల్ల ఎక్కువగా పీచు తగలడం అండ్ టేస్టీగా కూడా ఉండదు. సో అందుకే లేతవి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక పావు కేజీ అంత నల్లేరు కాడ వచ్చిందండి. దానికి నేను ఒక ఫిఫ్టీన్ గ్రీన్ చిల్లీ అండ్ కొంచెం కొత్తిమీర కాడలు, మీరు కావాలంటే కొత్తిమీర కూడా యూజ్ చేయొచ్చు. అండ్ అలాగే రెండు టమాటాలు ముందుగానే కట్ చేసి ఉంచుకున్నాను.
చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని కడిగి పక్కకు పెట్టుకోవాలి.
ఒక పావుడు నూనె వేడెక్కిన తర్వాత అందులో రెండు గుప్పెళ్ళ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మరియు పల్లీలు యాడ్ చేయడం వల్ల పచ్చడి యొక్క టేస్ట్ ఇంకా పెరుగుతుంది. అండ్ అలాగే మనకి మంచి ప్రోటీన్ అండ్ కాల్షియం క్వాంటిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోంచి సపరేట్ చేసి అదే గిన్నెలో నల్లేరు కాడని వేసి సెవెంటీ పర్సెంట్ వరకు, అంటే కలర్ చేంజ్ అయ్యి కాస్త మెత్తగా అయ్యేంత వరకు కూడా ఈ నల్లేరు కాడల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా seventy to eighty percent fry అయిన తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ తీసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసి అన్నీ కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలుపుతూ వేపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది.
ఇవి కూడా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత కడాయిలోంచి సపరేట్ చేసి అదే కడాయిలో ఇంకొంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మరియు చింతపండుని వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నల్లేరు కాడని మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసి ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఉడకపెట్టిన టమాటాలను కూడా యాడ్ చేసి మీ ఇష్టానికి తగినట్టుగా, అంటే కోర్సుగా కానీ లేదా మెత్తని చట్నీగా గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే అండి, వెరీ సింపుల్. ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యానికి మేలు చేసే నల్లేరు పచ్చడి రెడీ. సో దీన్ని మీరు వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇటువంటి హెల్దీ రెసిపీస్తో పాటు యోగా క్లాసెస్కి సంబంధించిన వీడియోస్ నేను ఎప్పటికీ పోస్ట్ చేస్తూ ఉంటాను. చూసి అలా వెళ్ళిపోకుండా వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ ఆన్లైన్ యోగా క్లాసెస్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching.